హాయ్ అండి, నమస్తే, welcome to Vani's World. ఈరోజైతే నేను గుమగుమలాడిపోయే మజ్జిగ పులుసు, చాలా చాలా ఈజీ టేస్టీ టేస్టీగా ఉండే ఈ మజ్జిగ పులుసు చాలా త్వరగా అయిపోతుంది. ఎంత త్వరగా అయిపోతుందంటే క్షణాల్లో చేసేయచ్చు, పెరుగుంటే చాలు. సో వాటికి కావాల్సిన పదార్థాలు ఒక గడ్డ పెరుగు ఒక కప్పుడు పైనే తీసుకున్నాను అన్నమాట. కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది. తాలింపు సామాన్లు ఒక టీ స్పూన్తో జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పావు టీ స్పూను మెంతులు, రుచికి తగ్గట్టు అనమాట, ఎక్కువ అవసరం లేదు. సో ఎండుమిర్చి, కరివేపాకు కూడా తాలింపులోకి తీసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ మనం గడ్డ పెరుగులోకి కొంచెం కారం, పసుపు, ఉప్పు కావాల్సినంతగా తీసుకోవచ్చు. వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. సో ఫస్ట్ ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి సన్నగా అయితే అలా తరిగి రెడీగా పెట్టుకోవాలి. ఈలోపు ఒక పాత్ర తీసుకొని పెరుగంతా వేసేసి కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసి ఇలా కవంతో ప్రెస్ చేస్తూ చక్కగా అంతా ఆ గడ్డలు లేకుండా కలిపేసుకోవాలి. సో కలిసిపోయాక కారం, ఉప్పు, పసుపు, అలాగే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, తాలింపు సామాన్లు తప్ప అన్నీ వేసేసుకొని మరొకసారి కవంతో ఇలా చిలికేస్తే చాలా చక్కగా కలిసిపోతుంది. సో ఇలా కలిసిపోగానే మరి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవచ్చు. ఎవరికి ఎంత కావాలో అంత చిక్కదనాన్ని బట్టి వేసుకోవచ్చు. సో ఇక మజ్జిగ పులుసు మనం తాలింపు ఒక్కటే పెట్టుకుంటే సరే రెడీ అయిపోతుంది. సో తాలింపుకి చిన్న పాత్ర తీసుకొని రెడీగా పెట్టుకున్న తాలింపు గింజలు లైన్గా ఒక్కొక్కటి వేసేసుకుంటూ మంచి గుమగుమలాడి స్మెల్ వచ్చేలాగా వేయించుకోవాలి. సో లాస్ట్లో కరివేపాకుతో చిటపటలాడిచ్చేసారంటే తాలింపు రెడీ అయిపోతుంది. సో వెంటనే ఈ తాలింపుని ఆ మజ్జిగ పులుసులో వేసేస్తే చాలా చాలా ఎమ్మీగా టేస్టీగా మజ్జిగ పులుసు అయితే చాలా రెడీ అయిపోతుంది. సో ఇప్పుడైతే ఇది అన్నంలో కలుపుకొని తింటే చాలా చాలా రుచిగా చాలా బాగుంటుంది. సో ఇది వన్ డే ఉంచుకొని కూడా మనం తినేయచ్చు. సో నాన్ వెజ్ తినే వాళ్ళకు కూడా లాస్ట్లో ఒక నాలుగు ముద్దలు మజ్జిగ పులుసుతో తింటే చాలా చాలా చలవ చేస్తుంది. సో ఇందులో ఉల్లిపాయలు ఉంటాయి కాబట్టి హెల్త్కి చాలా మంచిది. తరచూ ఈ మజ్జిగ చేసుకొని తినటం వల్ల చాలా మంచిది. సో అంతే.